జనసేన కార్యకర్తలు విజయవంతం చేయాలని సూచించారు. దశాబ్ద కాలంలో ఎన్నో పోరాటాలు, ఒడిదుడుకుల తర్వాత అధికార భాగస్వామ్యంతో పండుగ వాతావరణంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామంలో జరుగు జనసేన పార్టీ ఆవిర్భావ సభకు ఆత్మకూరు నియోజకవర్గ సంగం మండలం జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సంగం మండల నాయకులు మావిల్ల ఆనందరావు, తోట భాస్కర్, సతీష్, దినేష్ రాయల్, మాల్యాద్రి, హేమసాగర్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, నలిశెట్టి శ్రీధర్ నాయకత్వం, నలిశెట్టి శ్రీధర్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
చిత్తూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి శ్రీ నలిశెట్టి శ్రీధరన్న గారి ఆధ్వర్యంలో సంగం మండలం తరపు నుంచి రేపు పద్నాలుగో తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ సభ దినోత్సవానికి ప్ర ప్రయాణానికి సిద్ధమవుతా ఉన్నారు. సో ఆ కారణంగా ఈరోజు సంగం మండలం నుంచి జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొని ఈ సభని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. పదమూడో తారీఖు రాత్రికి ఇక్కడి నుంచి బస్సులు ప్రయాణానికి సిద్ధమవుతా ఉన్నాయి. జై జనసేన.